హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ ఊర్లో వర్షం పడిందా? మాకైతే ఫుల్ వర్షం అండి. నిన్న మధ్యాహ్నం నుంచి ఫుల్గా పడింది. ఇంకా ఇవాళ అయితే మబ్బుగా ఉంది, వర్షం లేదు కానీ మబ్బు ఉందన్నమాట. ఇంకా ఏం చేస్తున్నారు అందరూ? వంట అయిపోయిందా? ఇవాళ ఫ్రైడే కదండి, నేను ఫ్రైడే అండి ఇవాళ పూజ అయిపోయింది. అందరూ కాలేజీలకి వెళ్ళిపోయారు. ఇంకా నేను మావయ్య గారే ఉన్నాము. వంట చేస్తున్నాను ఇప్పుడే. ఇంకా ఇగో వెనక్కి కరివేపాకు వద్దామని వచ్చేసరికి సంపెంగ పువ్వు పూసిందండి. సరే మీకు కూడా చూపిద్దాము అని చెప్పి వెనక్కి వచ్చాను కదా అని వీడియో తీస్తున్నాను. ఇంకా నర్సరీ నుంచి తీసుకొచ్చిన ప్లాంట్స్ని అంటే ఎన్నో తేలేదులేండి, 2 మొక్కలు తీసుకొచ్చాను. అది నిన్న పాతాను అనమాట. అది వీడియో తీసాను, మీకు పెడతాను ఇప్పుడు. అంటే నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను, పాట్ మిక్సింగ్ ఎలా చేసుకున్నాను అనేది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి తీసాను అనమాట. ఇదిగోండి సంపెంగ పువ్వు చూపిస్తాను చూడండి. ఇదిగోండి సంపెంగ పువ్వు. అంటే చిన్న మొక్క అవ్వడం వల్ల సైజ్ చిన్నగా పూస్తుంది, కానీ కొంచెం మొక్క తెచ్చినప్పుడు పెద్దగానే పూసింది. ఇదిగోండి మొక్క ఒక 6 మంత్స్ అవుతుంది పెట్టి. చూసారా మొగ్గలు ఎంత బాగున్నాయో. ఇదిగోండి పువ్వు స్మెల్ చాలా బాగుంటుందండి. అంటే మరీ మొహం మొత్తినట్టు ఉండదు, చక్కగా అలా గాలి వేసినప్పుడల్లా చక్కగా తగులుతుందన్నమాట మనకి స్మెల్. మంచి ఆహ్లాదంగా ఉంటుంది దీని స్మెల్ కూడా. నాకైతే చాలా ఇష్టం అండి సంపెంగ పువ్వు. ఇదిగోండి లాస్ట్ ఇయర్ ఉన్న మొక్కల్లో గులాబీ మొక్కలు అన్నీ పోయాయండి, ఇది ఒక్కటే మిగిలింది. దీంట్లో 2 కలర్స్ ఉంటాయి ఈ కుండీలో. ఇది ఒక రెడ్ కలరు, ఇది ఆరెంజ్ అనమాట. చాలా బాగుంటుంది మొక్క. టబ్బులో వేసాను. ఇంకా మళ్ళీ మట్టి అది మార్చాను. ఈ కొంచెం ఎండ తగ్గిన తర్వాత, వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత కొంచెం ఎరువు వేసాను అనమాట. 2 కలర్స్ కూడా మంచిగా మళ్ళీ చిగురు వచ్చి బడ్స్ వచ్చి పూస్తున్నాయి. లాస్ట్ ఇయర్ మొక్కల్లో ఇది బాగా సేవ్ అయిందని చెప్పాలి. మొక్కలు పాతడానికి నేను మట్టి ప్రిపేర్ చేసుకుంటున్నానండి, సాయిల్ మిక్సింగ్. ఫస్ట్ కోకోపిట్ తీసుకున్నాను. ఇది కోకోపిట్ మరీ ఎక్కువ అవసరం లేదండి. కాకపోతే ఏంటంటే హ్యాంగింగ్ పాట్స్లో ఓన్లీ మట్టి కంపోస్ట్ వేస్తే బరువు ఎక్కువైపోతుంది. మనం హ్యాంగ్ చేస్తాం కదా, పాట్స్ ఎంతవరకు వెయిట్ ఆపుతాయి అనేది చెప్పలేము ప్లాస్టిక్ పాట్స్. అందుకనే కొంచెం కోకోపిట్ ఏంటంటే కొంచెం లైట్ వెయిట్ ఉండడం వల్ల అది బాగుంటుంది. ప్లస్ తేమని ఇప్పుడు మనం హైట్గా ఉంటుంది హ్యాంగింగ్ పాట్ అంటే వాటర్ అస్తమానం వేయలేము. సో ఏంటంటే కోకోపిట్ ఉంటే కొంచెం వాటర్ని మాయిశ్చర్గా ఉంచుతుంది కదా మొక్కని, అందుకని చెప్పి కోకోపిట్ వేసాను అనమాట. కోకోపిట్, కంపోస్ట్ ప్లస్ నా దగ్గర కౌడంగ్ ఉందండి, ఆవు పేడ ఎండిపోయింది, అది కలిపాను. ఇప్పుడు వేసింది ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్ కూడా వేసుకున్నాను.
తర్వాత ఎప్సమ్ సాల్ట్ వేసిన తర్వాత మట్టి వేసుకోవాలండి. మట్టి వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మంచిగా కలిసిపోతుంది. ఇలా కలపడం వల్ల ఏంటంటే మొక్క వేరు కూడా చక్కగా గాలి వేస్తూ ఉంటుంది లోపల. ఓన్లీ మట్టితో మనం మొక్కలు పాతుకుంటే ఏంటంటే బాగా టైట్ అయిపోయినట్టు అవుతుంది కదా, వాటర్ పోసినా చేసినా అబ్జార్బ్ చేసుకోదు, అలా ఉండిపోతాయి. వాటర్ నిలబడిపోవడం అలాంటివన్నీ జరుగుతాయి. నేనేమి మొక్కలు పాతడంలో ప్రో అయితే ఏం కాదండి. ఈ కాకపోతే ఏంటంటే చేస్తూ ఉంటే మనం నేర్చుకుంటాం కదా, అలాగే నేను కూడా నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంటున్నాను అన్నీ కూడా. నేను చేసేది మీకు చెప్తున్నాను అంతే, నేను ఇలాగే చేయాలి అని చెప్పనండి. ఇదిగో నేను తీసుకొచ్చిన పాట్ అండి, అది పింగాణి పాట్ అనమాట. ఇవి ఏంటంటే తెచ్చుకోవచ్చు కానీ గబాలను బ్రేక్ అయిపోతాయేమో అని భయం వేస్తుంది. కాకపోతే ఏంటంటే నచ్చి తెచ్చుకున్నాను పాట్. ఆ హోల్ ఉంది కదండి, ఆ పాట్కున్న హోల్కి ఏదైనా అడ్డు పెడితే మనకి వాటర్ అది మట్టితో పూడుకుపోకుండా ఉంటుందన్నమాట. నేనైతే ఇంట్లో కొబ్బరికాయ అది వాడతాం కదండి, ఆ కొబ్బరి పీచు పెంకు దాచుకుంటాను ఇలా మొక్కలు పాతుకోవడానికి. మనకి అది లేకపోతే ఎండు ఆకులు వేసుకోవచ్చు, లేదంటే నేను ప్రమిదలు ఉంటాయి కదా, మట్టి ప్రమిదలు దీపావళికి అది పెడతాం దీపాలు, అది బోర్లించి పెడతానండి. ఏదైనా పెట్టుకోవచ్చు. అలా చాలా మొక్కలు పాతానండి. ఇదిగో చూస్తున్నారు కదా, హ్యాంగింగ్ పాట్స్కి కటింగ్స్ ఇంట్లో ఉన్నాయి చాలా మొక్కల్లో, మీకు ఆల్రెడీ చూపించాను ప్రీవియస్ వీడియోస్లో. ఈ ట్యాంగిల్ హార్ట్, టర్టిల్ వైన్, ఇంకా ఈసారి బ్రహ్మకమలం మొక్కను కూడా నేను హ్యాంగింగ్ పాట్లో వేశాను. చూడాలి ఎంతవరకు సక్సెస్ అవుతుందో. చాలా సాప్లింగ్స్ ఉన్నాయన్నమాట, చిన్న చిన్న మొక్కలు చేసి వేశాను చాలా చోట్ల. అది బ్లూమింగ్ అయితే ఇప్పటి వరకు రాలేదండి ఇంట్లో ఏ బ్రహ్మకమలం మొక్కకి. అంటే వేసి కూడా ఒక 6 మంత్స్ అట్లానే అవుతుంది. పెరగాలి మొక్కలు. ఈ ఎండకి మాత్రం కొంచెం నేను మెట్ల మీద ఉంచేయడం వల్ల కొంచెం డ్యామేజ్ అయ్యాయి బ్రహ్మకమలం. మళ్ళీ ఇప్పుడు కిందకి తెచ్చి పెట్టుకున్నాను, చూడాలి ఎలా ఉంటుందో. చూపిస్తాను మీకు బ్రహ్మకమలం మొక్కను కూడా. హ్యాంగింగ్ పాట్స్ అన్నిటిలోనూ ఇలాగా మొక్కలు పెట్టేసుకున్నాను అనమాట. నా దగ్గరున్న హ్యాంగింగ్ టైప్ వెరైటీ మొక్కలన్నింటినీ ఉన్న కుండీల్లో పెట్టేసుకున్నాను. ఆల్రెడీ పాతవి కొన్ని ఉన్నాయి, టేబుల్ రోజ్. ఇంకా ఇదిగో ఇప్పుడు చూపిస్తున్నది బ్రహ్మకమలం అండి. ఇది కూడా చిన్నది ఉంది పాట్. ఒకవేళ బాగుండి బాగా ఎదుగుతుంది అంటే మళ్ళీ పాట్ మార్చాలి. ఇలా పెట్టుకున్నాను అనమాట. నిన్న పాతిన మొక్కల్ని నేను ఎలా పెట్టుకున్నాను, ఎక్కడ ప్లేస్ చేసుకున్నాను అనేది చూపిస్తానండి మీకు. ఫ్రంట్ డోర్ ఉంటుంది కదా హౌస్కి, ఆ డోర్కి అటు ఇటు స్టాండ్స్ పెట్టి మొక్కలు పెట్టుకున్నానండి. అక్కడే వీటిని ప్లేస్ చేసుకున్నాను. నిన్న నేను పీస్ లిల్లీ ఇంకా వేరే దాని పేరు తెలియదండి, క్రోటన్స్ రెండు కూడా ఇండోర్ ప్లాంట్స్ తెచ్చుకున్నాను అనమాట. సరే మీకు చూపిస్తాను చూడండి.
ఇదిగోండి, ఇది నిన్న కొత్తగా తీసుకొచ్చిన ప్లాంట్. ఈ పాట్ కూడా కొత్తగానే పెట్టాను, ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా. ఇది గుమ్మానికి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇది ఇలా స్టాండ్ పెట్టుకొని మొక్కల్ని ఇలా పెట్టుకున్నాను. ఇవి 3-4 ఉన్నాయండి దీంట్లో, అన్నీ సపరేట్ చేశాను. నిన్న చాలా పని చేసుకున్నాను. ప్లాంటింగ్, గార్డెనింగ్ ఆల్మోస్ట్ 2-3 అవర్స్ పట్టేసింది నిన్న చేసుకోవటానికి. ఇంకా గుమ్మానికి ఇటువైపు పీస్ లిల్లీ పెట్టుకున్నానండి. ఇదిగో ఇది పీస్ లిల్లీ విత్ ఇది కూడా పాట్ కూడా నేను కొత్తగా తీసుకున్నదే కదా, మీరు చూసారు already. Peace lily, snake plant కొత్తగా పెట్టానండి, ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇదిగోండి ఇంకా పని ఉంది చాలా. వర్మీ కంపోస్ట్ అవన్నీ పెట్టి పెట్టుకున్నాను. ఇంకా కొన్ని ప్లాంట్స్ని సెట్ చేయాల్సి ఉంది, చేస్తాను. స్టెప్స్ పైన చాలా మొక్కలు ఉండేవండి. ఎండాకాలం వచ్చినప్పుడు ఎండలకి పోతున్నాయని చెప్పి కింద పెట్టేశాను. మళ్ళీ అన్నీ పైకి తెచ్చుకోవాలి. ఇంకో ఇది ఒక్కటే ప్రూనింగ్ చేశానండి. మొత్తం తీసేద్దాము, గులాబీ మొక్క ఎదగట్లేదు అనుకున్నాను, కానీ ఇంత క్యూట్గా ఉంది చుట్టూ, ఎందుకులా తీసేయడం అని చెప్పి ఉంచాను అలాగా. మొత్తం అంతా కటింగ్ చేశానండి. ఫ్రెష్ ఫ్రెష్గా స్నానం చేసినట్టు అయిపోయింది మొక్క అంతా నీట్గా. ఇట్లా చుట్టూ రౌండ్గా ఉంటుంది, కనిపిస్తుంది కదా మీకు. టర్టిల్ వైన్ అండి ఇది. టర్టిల్ వైన్ని కుండీలో చిన్న ముక్క వేస్తే ఇదైతే కుండీ ఇలా మొక్క వచ్చిందనమాట గులాబీలో. బాగుంది కదా చూడ్డానికి. నేను చేస్తున్న వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నానండి. ఒకవేళ కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి అంటే ఒక లైక్ అనేది చాలా బూస్ట్ ఇస్తుంది నాకు, ఇంకా చెయ్యాలి, నచ్చుతున్నాయి అని. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ఒక్కొక్క సబ్స్క్రైబర్ పెరుగుతుంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నానంటే, 0 నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు 20 are 21, 20 అనుకుంటా ఉన్నారు. ఆ 20 సబ్స్క్రైబర్స్ చూసుకుని రోజు హ్యాపీ ఫీల్ అవుతుంటా, అబ్బాయి వాళ్ళిద్దరు పెరిగారు, ఇద్దరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు నా వీడియోలు చూసి అని. చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. కొంచెం ఎంకరేజ్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. గార్డెన్వనే కాదు, కుకింగ్వి అన్ని రకాల వీడియోస్ చేస్తాను. మీరు కూడా సజెషన్స్ ఇవ్వండి. చాలామంది వీడియోస్ చూస్తానండి. అమ్మ మాట, మామ్ అండ్ మీ టాక్స్, ధరణి గుడ్ల, ఇలా ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్కటి ఎలా ఉండాలి అనేది నేర్చుకున్నాను నేను. యాక్చువల్గా చెప్పాలంటే చాలా తెలుసుకున్నాను. నిజమే కదా, ఇంట్లో ఉండి చక్కగా ఆడవాళ్ళు వాళ్ళంతటి వాళ్ళు వీడియోస్ తీసుకొని చక్కగా ఎర్నింగ్ చేసుకుంటున్నారు, ప్లస్ సెల్ఫ్గా కాన్ఫిడెన్స్ పెంచుకుంటున్నారు. నేనెందుకు ఏదో కొంచెం తెలుసు కదా, ఏదో చేసుకుంటున్నా కదా, అదే మనం ఏం చేస్తున్నామో ఇంట్లో అదే చూపిద్దాం, ఏమవుతుంది, చూస్తారు, ఎంకరేజ్ చేస్తారు నచ్చితే అని వాళ్ళ ప్రోత్సాహంతో వాళ్ళ వీడియోలు చూసి నేను ఇన్స్పైర్ అయి పెట్టానండి చెప్పాలంటే.
నాకు తెలుసు పెట్టిన వెంటనే ఎవరికి సక్సెస్ రాదు. ఏదైనా సరే, ఏ స్టెప్ అయినా ఏదైనా జీరో నుంచే స్టార్ట్ అవ్వాలి. నేను అలానే స్టార్ట్ అయ్యాను. ఇప్పటికి 20 మంది సబ్స్క్రైబర్స్ని పెంచుకున్నాను. నాకు తెలుసు, నేను మీకు నచ్చేలా మంచి మంచి వీడియోస్ చేస్తాను ఇన్ఫర్మేటివ్గా. నేను ట్రై చేస్తాను నా వైపు నుంచి. మీరు కూడా మీకు నచ్చిందా ఏంటి, చూసిన వాళ్ళు చూసి వెళ్ళిపోకుండా ఒక కామెంట్, ఒక లైక్ చేస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. మర్చిపోయాను, నేను కలగూర గంప ఛానల్ని కూడా చూస్తాను. స్టార్టింగ్లో మీకు గుర్తుందో లేదో నాకు తెలియదు, కలగూర గంప మేడము మెసేజ్ పెట్టమనేవారు. అంటే బెస్ట్ మెసేజ్కి శారీ గిఫ్ట్గా ఇచ్చేవారు. నేను అప్పుడు మెసేజ్ పెడితే నాకు శారీ కూడా పంపించారు ఆవిడ లెటర్ తోటి. కలగూర గంపలో మీకు మెసేజ్ పెట్టినందుకు గాను మీకు చీర పంపిస్తున్నామని. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అప్పుడు. అంతమంది మెసేజ్లు పెడతారు కదా, అందులో నా మెసేజ్ నచ్చింది మేడంకి, చదివారు కూడాను. ఆ క్లిప్ కూడా దాచుకున్నాను, ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు. చెప్పాను కదండి కలగూర గంపలో గెలుచుకున్నానని, చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే ఆ చిన్నది మీతో షేర్ చేసుకుందామని చెప్పాను అంతే, అంతకన్నా ఏమీ లేదు. ఓకే, ఇక్కడితో నేను వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఇప్పటికే చాలా పెద్దదైపోయింది వీడియో, ఎంతవరకు చూస్తారో నాకు తెలీదు. దయచేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నింటికన్నా ముందు చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. ఏంటంటే మీకు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఒక చిన్న మినిట్, ఒక నిమిషం సరిపోతుంది. బట్ అది మాకు చాలా ఎనర్జీ ఇస్తుందన్నమాట. ఒక్కొక్కళ్ళు సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నప్పుడు, లైక్స్ పెరుగుతున్నప్పుడు ఏంటంటే ఒక రకమైన సాటిస్ఫాక్షన్ వస్తుంది. అమ్మా పోనీలే చూస్తున్నారు, పర్లేదు, ఏదో ఒకటి మనం కూడా చెయ్యొచ్చు అని. సో బూస్ట్ ఇవ్వండి నాకు మీ లైక్స్తో.